నమస్తే, నేను సిరి. ప్రముఖ దర్శకుడు ram gopal varma గారిని అరెస్ట్ చేయడానికైతే పోలీసులు తన స్వగ్రామంకి అయితే వెళ్ళారు. కానీ అక్కడ తనని అరెస్ట్ చేయలేదు. ఈ రోజు సాయంత్రం వరకు అయితే అరెస్ట్ చేస్తారనే వార్తలు అయితే హల్చల్ అవుతున్నాయి. గతంలో చూసుకున్నట్టయితే తనని అరెస్ట్ చేయడానికి ముందే కోర్టులో తన పిటిషన్ కూడా దాఖలు చేశారు. అయితే అది కోర్టు ధిక్కరించింది. మరి ఇప్పుడు ram gopal varma గారిని అరెస్ట్ చేస్తారా సాయంత్రం లోపు లేదా అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే మరి రామ్ గోపాల్ వర్మని సోషల్ మీడియా అంటే సోషల్ మీడియానే కావచ్చు, తను తీసిన సినిమాల ద్వారా కావచ్చు, అంటే వ్యక్తుల్ని కించపరిచేలాగా మాట్లాడడం అనేది జరిగింది. దాని మీద అయితే తన మీద కేసు అయితే ఫైల్ చేయడం జరిగింది. కానీ అరెస్ట్ చేస్తా అన్న క్రమంలో ముందు తను ఏంటంటే బెయిల్ కోసం కూడా కోర్టు మెట్లు ఎక్కడం జరిగింది. అండ్ దాన్ని కూడా కోర్టు ధిక్కరించింది. అండ్ ఇప్పుడు ఈ రోజు కూడా అరెస్ట్కి హాజరవ్వ విచారణకి హాజరు కావాలంటే ఇంతవరకు హాజరవ్వలేదు. అరెస్ట్ ఈ రోజు సాయంత్రం లోపు అవుతుందని చెప్పేసి అంటున్నారు. మరి అయ్యే అవకాశం ఉందా లేకపోతే తప్పించుకుంటారా?
అంటే వర్మ పని బర్మాయన. అంటే ఇవాళ ram gopal varma ఏంటి, ఆయన ఇంటి చుట్టూతో ఇవాళ ప్రకాశం జిల్లా పోలీసులు అసలు ఆయన కోసం రెండు బృందాలు కూడా అటు ముంబై వెళ్ళి అంటున్నారు, ఇటు కోయంబత్తూరు వెళ్ళే అంటున్నారు. ఈరోజు ఆయన హాజరు కావాలి.
అవును సార్.
ప్రకాశం జిల్లా ఇవాళ వాళ్ళు ఇచ్చినటువంటి నోటీస్ ప్రకారం హాజరు కాలేదు. గతంలో కూడా హాజరు కావాలి, కానీ గడువు అడిగాడు. ఒక వారం రోజులు గడువు అడిగి మరి ఇవాళ కూడా హాజరు కాకపోతే అతను ఏదో క్వాష్ పిటిషన్కి ఏదో వెళ్తే అదేదో పక్కన పడేసింది కోర్టు. ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా పెండింగ్లో ఉన్నట్టుంది. అయినా కూడా వెళ్ళి విచారణకు హాజరై ఇవాళ ఏంటి, ఆయన వివిఐపి, అతను ఒక సెలబ్రిటీ, ఆయన భయపడాల్సిన అవసరం ఏంటి? అతను ఆ క్వాష్ పిటిషన్ వేసిన దాంట్లో కానీ బెయిల్ కేసిన దాంట్లో కానీ ఆయన ఏం రాశాడు, థర్డ్ డిగ్రీ మెదడు ఉపయోగించే ప్రమాదం ఉందన్నాడు. అంటే భయపడుతున్నాడు అనేది వాళ్ళు కనపడుతుంది. తను థర్డ్ డిగ్రీ తన పైన ఉపయోగించటం అంటే గతంలో రఘురామకృష్ణరాజు పైన ఎలా అయితే థర్డ్ డిగ్రీ వాడారో తనకి అదే పరిస్థితి వస్తుందనా అంటే, ఆ రోజు రఘురామకృష్ణరాజుని మనం చూసాం గుంటూరు సిఐడి కార్యాలయంలో ఆయన అరికాళ్ళు బొబ్బలు. కానీ అప్పుడున్నది ముఖ్యమంత్రి జగన్, ఇప్పుడున్నది ముఖ్యమంత్రి జగన్ కాదు, ఏది చంద్రబాబు కదా.
అవును సార్, చంద్రబాబు నాయుడు గారు.
మిమ్మల్ని పిలుస్తారు, విచారిస్తారు, ఫార్టీ వన్ ఏనో ఏదో ఇస్తారు, అయిపోతుంది. ఇప్పుడు ఇంతకుముందు వీళ్ళంతా వెళ్ళ, ఎవరు అవినాష్ దేవినేని, లేకపోతే ఆయన కూడా వెళ్ళాడు కదా, ఎవరు సజ్జల రామకృష్ణారెడ్డి, లేళ్ళ అప్పిరెడ్డి, మంగళగిరి పోలీస్ స్టేషన్కి ఎన్ని మాట వెళ్ళారు, జోగి రమేష్.
అవును. ఆయన ఇప్పుడు చూస్తుంటే బోరుగడ్డ అనిల్ కూడా మనం చూసాం కొన్ని వీడియోలు ఆయన గురించి, బిర్యానీ పెట్టిందే కావచ్చు, స్టేషన్లో ఆయనకి రాచమర్యాదలు ఇవన్నీ కావచ్చు. ఆయన కూడా ఎందుకు భయపడుతున్నారు అనుకోవాలి సార్?
అంటే బోరుగడ్డ అనిల్ సినిమా వేరు, అది అతనేంటి కాదు, మరీ వల్గర్గా వెళ్ళాడు. అతనేమి సెలబ్రిటీ కాదు, ఒక రౌడీ షీటర్గా అది.
అవునవును,
ఇప్పుడు ఈయనేంటి, ఇప్పుడు ఈయన ఒక ప్రసిద్ధ సినిమా దర్శకుడు, ఇప్పుడు దేశం గర్వించదగ్గ సాంకేతిక నిపుణుడుగా ఆయన రికార్డుల్లో ఉంటుంది.
అవును సార్.
ఒక సినిమా దర్శకుడిగా, ఎడిటర్గా, ఒక స్టోరీ రైటర్గా అతను ఏంటి వర్మ, ram gopal varma నీకు ఆయన ఒక దగ్గర దగ్గర ఒక ముప్పై ఐదేళ్ల అనుభవం, థర్టీ ఫైవ్ ఇయర్స్ మరి ఎక్స్పీరియన్స్లో తనేంటి ఒక వందకు పైగా సినిమాలు తీశాడు. షార్ట్ ఫిల్ములు కానీ టెలివిజన్ ఫిల్ములు కానీ. నీకు శివాతో ఇతని ట్రెండ్ బిగిన్ అయింది.
అవును సార్.
అసలు తీసిన వంద సినిమాల్లో సగం హిందీయే. అంటే బాలీవుడ్లో కూడా అంత పేరు పొందినటువంటి తెలుగు దర్శకుడు ఇవాళ ఈ పరిస్థితికి వచ్చాడంటే చెట్టు ఉడికాక కుక్కమూతి పిందెలు పుడతాయంటాడు. ఎన్టీ రామారావు, సీనియర్ ఎన్టీఆర్ కాంగ్రెస్ని విమర్శిస్తూ అది వందేళ్ల పార్టీ అంటే సరే, ఆ వందేళ్ల పార్టీ అది చెట్టు ఉడికింది, ఇప్పుడు ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకులంతా కుక్కమూతి పిందెలు అనేవాడు. ఇప్పుడు ram gopal varma అలా కనపడుతున్నాడు మన కంటికి. అంటే ఏంటి, తొండ ముదిరి ఊసర వెళ్ళైనట్టుగా ఆయన పతనం. ఇంతకుముందు చెప్పుకున్నదంతా ఆయన ఉత్థానం. ఏది శివ దగ్గర నుంచి నీకు అసలు అద్భుతమైనటువంటి సినిమాలు గోవింద గోవింద అని కానీ, లేకపోతే అటు సస్పెన్స్ థ్రిల్లర్స్ తీశాడు, ఇటు హర్రర్ మూవీస్ తీశాడు, అటు ఆ డార్క్ సామ్రాజ్యం, ఏది చీకటి సామ్రాజ్యం, ఆ డ్రగ్స్ గురించి కానీ, లేకపోతే ఈ గ్యాంగ్ వార్స్ గురించి కానీ, ఆ దావూద్ ఇబ్రహీం అనో అసలు ఎన్ని సినిమాలు తీశాడు.
హర్రర్ తీశారు.
నీకు సర్కార్ తీశాడు, ఏది అమితాబ్ బచ్చన్ ఈయన అసలు వీళ్ళిద్దరూ ప్రొడ్యూసర్గా కూడా ఉన్నాడు, ఒక దర్శకుడే కాదు. ఎవరు rgv, ఆ తాజ్ నీకు తెలుసు, హోటల్ తాజ్, ఆ పేలుళ్ళ పైన ఒక సినిమా తీశాడు, అప్పటి ముఖ్యమంత్రి కొడుకును ఏమైనా పెట్టుకున్నాడు.
అవును సార్, అవునవును.
అసలు ఏమైందంటే తొండముదిరి ఊసర వీళ్ళు అన్నది అదే. తర్వాత తర్వాత ఇక ఆయనకి సినిమాలు దొరక్క మరి సామాజిక ఇతివృత్తాలే కథాంశాలుగా మలుచుకుంటూ బెదిరించటం, వాళ్ళ స్టోరీతో సినిమా తీయడం.
అంటే పరిటాల రవి గారి గురించి కూడా సినిమా తీయడం జరిగింది, రక్త చరిత్ర.
రక్త చరిత్ర వన్, రక్త చరిత్ర టూ అని అటు పరిటాల కుటుంబం, ఇటు మద్దెల చెరువు కుటుంబం, సూరి. సరే అదే కాదు వంగవీటి రంగ, వంగవీటిను దేవినేని మీద అదొక స్టోరీ. అసలు అప్పుడు తన సినిమాలకి ఎటు ప్రొడ్యూసర్లు దొరక్క కథాంశాన్నే ప్రొడ్యూసర్గా ఎత్తుక్కునే ప్రయత్నం చేస్తూ బెదిరించి ప్రొడక్షన్ డబ్బులు తెచ్చుకుంటున్న దీంట్లో చివరికి ఎటుపోయి పడ్డాడు? జగన్మోహన్ రెడ్డి ఉచ్చులో పడ్డాడా? అసలు ఆ సినిమాలేంటి? కమ్మరాజ్యంలో కడప రెడ్ల ఏంటి దాని తర్వాత మార్చినట్టున్నాడు.
మార్చారు మార్చారు సార్.
అంటే అసలు కమ్మరాజ్యం విజయవాడ కమ్మాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఏంటి? ఎంతమంది ఉంటారు అసలు అక్కడ? మరి వేరే కులస్తులు ఎంతమంది ఎమ్మెల్యేలు అయ్యారు?
వెల్లంపల్లి శ్రీనివాస్ కానీ, ముస్లిమ్స్ కానీ, లేకపోతే వంగవీటి రంగా, బొండా ఉమా, వీళ్ళంతా ఏది ఇందాక మనం అనుకున్నది అదే, ఇదేం కర్మ వర్మ అని అదొక టైటిల్తో ఒక సినిమా తీస్తాడా అంటే ఊరంతా ఒక దారి అయితే ఉలిపికట్టితో ఒక దారి అన్నట్టుగా అసలు తను మిగతా వాళ్ళతో కలవనని చెప్పుకునే ప్రయత్నంలో నా ఇష్టం అని ఒక పుస్తకం రాస్తాడు.
సినిమా ఒకదార
ఏదో ఎవరితోనో ఎవరో లేడీ యాంకర్ ఒక ఆమె ఉంటుంది, ఆమెతో ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంటాడు. రాము ఇజం అంటాడు.
రాముయిజం. అవును సార్.
అంటే ఉలిపి కట్టే వాదమే రాము ఇజమా, అడ్డంగా మాట్లాడటమే రాము ఇజమా? ఇప్పుడు రాఘవేంద్రరావు ఉన్నాడు, గొప్ప దర్శకుడు, దాసరి నారాయణరావు గొప్ప దర్శకులు. ఆ తర్వాత వచ్చిన నువ్వు నీ నుంచి అనేక మంది తయారయ్యారు, మంచి స్కిల్డ్ టెక్నీషియన్స్ వచ్చారు, ఎంతోమంది దర్శకులు నీ స్కూల్ నుంచి నీ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్లుగా అయ్యి వచ్చిన ఇంత గొప్ప గురువుగా ఉండాల్సినటువంటి గోపాల్ వర్మ ఈ విధంగా పతనం అవుతాడని మాత్రం మనం ఊహించలేకపోయాం. ఇప్పుడు ఏంటి ఇది, ఇతను ఎవరు, మన రాఘవేంద్రరావు తన యొక్క సినిమాలన్నీ చూస్తూ ఒక చక్కగా ఏదో ఈటీవీలో ప్రోగ్రాం ఒకటి ఇచ్చేవాడు, సౌందర్య లహర్య ఏదో అంటారు.
అవునవును అవును అవును.
ఏంటి ఆయన ఏ సినిమా ఎలా తీశాడు, అప్పటి అనుభూతులు, ఇవి తెలుసుకోవటానికి
ఆ హీరోయిన్స్ని తీసుకొచ్చి హీరోస్ని తీసుకొచ్చి కూడా మాట్లాడిపించడం
అది స్ఫూర్తిదాయకం, అది ప్రేరణ. ఇతరులకు వినాలన్నా చూడాలన్నా ఆయన కష్టం కానీ అప్పటి విషయాలు కానీ ఆఫ్ స్క్రీన్. ఇప్పుడు అలాంటి నువ్వు కూడా ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే నీకెంత వాల్యూ పెరుగుతుంది. ఇప్పుడు సీతారామ శాస్త్రి ప్రోగ్రాం ఇప్పుడు ఏదో వస్తుంటుంది ఈటీవీలో, సండే సండే, ఏంటి నా ఉత్థానం ఏదో ఉంటుంది అక్కడ, కవనం అన ఏదో, నా ఉచ్ఛ్వాసం కవనం అంటే గొప్ప కవి సీతారామ శాస్త్రి ఆ రాసిన పాటలు, వాటి వెనుక ఆయన తపన, ఆ పద పంక్తులు ప్రజలకి పాఠకులకి అవి కదా కావాల్సింది.
కవనం
అంతేగాని లక్ష్మీస్ ఎన్టీఆర్ అంటాడు, దానికి ప్రొడ్యూసర్గా మరి ఆమెనా లక్ష్మీ పార్వతి డబ్బులు పెట్టింది కాబట్టి లక్ష్మీస్ ఎన్టీఆర్ తీస్తావా అంటే ఇప్పుడు వాళ్ళని బెదిరించి వీళ్ళని బెదిరించి నీ ప్రొడక్షన్కి డబ్బులు తెచ్చుకునే పతనం దురదృష్టం అన్నమాట.
లక్ష
ఇప్పుడు వ్యూహం వన్, వ్యూహం టూ, అదే లోకేష్ బాబుని అంత వల్గర్గా చూపిస్తావా?
టూ
పవన్ కళ్యాణ్ని మార్ఫింగ్ అవసరమా? అంటే నీ నుంచి ప్రేక్షకులు అదా కోరుకుంటుంది. ఈ విధమైనటువంటి సినిమాలు తీసి అతను ఎంత పతనం అయ్యాడో ఇక్కడే మనకు కనపడుతుంది. ఇప్పుడు ఏ పరిస్థితికి వచ్చాడు? ఇంటి చుట్టూతో పోలీసుల వేట, నువ్వేమో దాక్కోవటం. ఎక్కడో ట్వీట్ చూసా, ఏదో కోయంబత్తూరులో ఉన్నాడనో, మోహన్ లాల్తో ఉన్నాడనో, ఏదో లూసిఫర్ ఆ ప్రొడక్షన్కి ఏదో కంగ్రాట్స్ చెప్తూ, అంటే ఏంటి కోయంబత్తూరులో ఉన్నావా, అక్కడ ఒక బృందం వెళ్ళినట్టుంది. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? కరెక్ట్గా ఎలక్షన్ ముందు పవన్ కళ్యాణ్ని డీఫేమ్ చేస్తూ, లోకేష్ని డీఫేమ్ చేస్తూ, చంద్రబాబుని విలన్గా చూపిస్తూ, అంటే జగన్ గుప్పెట్లో ఎందుకు ఇరుక్కున్నావు?
చివరికి ram gopal varma మనం చూసాం ఏంటి, ఒక సైకో చుట్టూ పది మంది సైకోలు చేరినట్టుగా, ఒక దొంగోడు చుట్టూ పది మంది దొంగలు చేరినట్టుగా. అరే శ్రీ శ్రీరెడ్డి ఆమె ఆమె చక్కగా ఏదో ఒక ఇది ఇచ్చింది, ఏంటి ఓపెన్ లెటర్స్ ఏదో రాసింది, వీడియో కూడా వదిలింది, ఏంటి నన్ను క్షమించు లోకేష్ అన్న,
అవును సార్. అవును సార్. అవును. తెలియకుండా మాట్లాడినా అని చెప్పేసి లెటర్స్ కూడా
నన్ను క్షమించండి పవన్ కళ్యాణ్ గారు, అనితమ్మ క్షమాపణ, పేరు పేరున క్షమాపణలు. ఇప్పుడు చివరికి పోసాని కూడా పరివర్తన వచ్చింది కదా కొద్దో గొప్ప.
రాజకీయాలకు దూరం అని చెప్పేశాడు.
నా కుటుంబం చాలా బాధపడుతోంది. నేను అదే అనుకున్నా, ram gopal varma రేపో మాపో ఒక వీడియో వదులుతాడేమో అనుకున్నా.
హ్మ్.
ఏది ఇంకెప్పుడు ఇలాంటి సినిమాలు తీయను, ఇప్పుడు నేను చాలా పతనమయ్యాను, నాకు ఈ పరిస్థితికి నా మీద నాకే జాలేస్తుంది అంటూ ram gopal varma కూడా ఒక వీడియో వదులుతాడు అనుకుంటే పారిపోతున్నాడు.
తీయను. అంటే ఇప్పుడు తనదంతా వేరే దారి కదా సార్. అందరూ ఒక దారిలో వెళ్తుంటే నేను మాత్రం దానికి ఆపోజిట్లో వెళ్తాను అని చెప్పేసి అట్లా వెళ్ళిపోయాడు.
ఇకే దారి, ఇక జైలు దారే.
<chuckles> Right.
అందరిది ఒక దారి అయితే నాది ఒక దారి అంటే ఏం జరుగుద్ది, జైలు దారి అవుతుందన్నమాట.
<chuckles> Right sir.
Jail పిలుస్తుందా?
<chuckles> Right sir. Right. Thank you so much sir.
నమస్తే.